Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్ ఏంటంటే కనుక పోస్టల్ జీడిఎస్కి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ కాబోతుందో కూడా మనమైతే కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడదాం. సో ఆల్రెడీ నేనైతే చెప్పాను, April twenty five to twenty six twenty seven ఈ త్రీ డేట్స్లో మీరైతే పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అందరూ ప్రాపర్గా అటెండ్ అవుతున్నారా లేదా ఎవరైనా మిస్ అవుతున్నారా అని చెప్పేసి కూడా మనం అయితే చూస్తే కనుక, సో చాలామంది అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళట్లేదు. సో ఈ విషయం అయితే తెలిసింది. ఎందుకంటే కొందరికి నచ్చక, అదేవిధంగా కొందరికి శాలరీస్ చూసి వేరే దగ్గరికి డివిజన్స్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది అలా అయితే వెళ్ళట్లేదు. సో ఆ నేమ్స్ అనేవి మరొక లిస్ట్లో అయితే తప్పకుండా రాబోతున్నాయి. సో ఈ విధంగా ఏమైనా కట్ ఆఫ్ అనేది తగ్గడానికి అవకాశం ఉందా అని చెప్పేసి కూడా మనల్ని అయితే అడుగుతున్నారు. సో అలా కూడా అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయండి. బట్ అది నైన్ కంటే తక్కువ అయ్యే అవకాశాలు అయితే లేదు. నైన్ ఎబోవ్ ఉండాలి తప్పకుండా, అప్పుడు మాత్రమే మిగతా వారికి ఛాన్స్ అనేది అయితే ఉంటుంది. నైంటీ పర్సెంట్ అనేది తప్పకుండా మీకు ఉంటే కనుక మీరైతే దీనికోసం అయితే వెయిట్ చేయొచ్చు. లేకపోతే కనుక అప్పటిలోపు వేరే నోటిఫికేషన్స్ పడితే వాటికి కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఎందుకంటే ఓన్లీ పోస్టల్ డీటెయిల్సే కాదు, ఇంకా చాలా కూడా అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఐదు నుంచి ఆరు నో లిస్ట్ అనేవి అయితే రిలీ ఆరు లిస్ట్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఆరు లిస్టులలో మీ నేమ్స్ అనేవి ఉండొచ్చు. ఎప్పుడు అంటే కనుక మీ పర్సంటేజ్ అనేది నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, మన తెలుగు స్టేట్లలో అది ఇంకాస్త ఎక్కువ నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ మధ్యలో ఉన్న వారికి మాత్రమే రావడమే జరుగుతుంది. సో వేరే సర్కిల్స్కి పెట్టుకున్న వారికి, నార్త్ ఈస్ట్ కానీ బీహార్ కానీ ఇలాంటి సర్కిల్స్కి పెట్టుకున్న వారికి మాత్రం మరి చూడాలి, నైంటీ ఎబోవ్ ఉన్న వారికి వచ్చే అవకాశాలు కూడా అవుతున్నాయి, ఎయిటీ ఫైవ్ ఎబోవ్ ఉన్న వారికి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.